హాయ్ అండి, టెట్ ప్రిపరేషన్లో భాగంగా ఇంగ్లీష్ కాంటెంట్లో మనకి active voice నుంచి passive వాయిస్కి చేంజ్ చేయడం అనేది ఒక క్వశ్చన్ వస్తుంది డెఫినెట్గా. సో active voice నుంచి passive వాయిస్లోకి చేంజ్ చేసేటప్పుడు కొన్ని simple tricks follow కావాలి. అవి ఏంటంటే, active వాయిస్లో సబ్జెక్ట్ మనకి passive వాయిస్లో ఆబ్జెక్ట్గా మారుతుంది. నెంబర్ 2, passive వాయిస్లో ఆబ్జెక్ట్ మనకి active వాయిస్లో సబ్జెక్ట్ అవుతుంది. అండ్ నెంబర్ 3, వర్బ్ రూపం అనేది మారుతుంది. ఇక్కడ నేను active వాయిస్కి అండ్ passive వాయిస్కి మీకు ఒక ఫార్ములాస్ అనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను. అండ్ ఆల్సో ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. active వాయిస్లో she writes a letter, passive వాయిస్లో చెప్పాను కదా object subject, subject object, verb రూపం అనేది చేంజ్ అవుతుంది. సో అలాగా మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మీకు ఒక homework, he ate an apple, దీన్ని passive వాయిస్లో రాయండి అండ్ కమెంట్ బాక్స్లో ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల ఇది మనకు వస్తుంది. Please subscribe our channel. Thank.